మిత్రులారా, 26వ తారీఖున కార్మికుల యొక్క సమస్యలపైన సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మె యొక్క ఉద్దేశం సిఐటియు చిత్తూరు జిల్లా అధ్యక్షులు గంగరాజు గారు ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతూ కోరుతాను.
కామ్రేడ్, ముందుగా సిఐటియు నుంచి మీకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు భవన నిర్మాణ కార్మికులకి ఉపాధి లేక దేశవ్యాప్తంగానే ఈ కరోనా వైరస్ రోజు రోజుకి విస్తరిస్తున్న సందర్భంలో ఈరోజు మొట్టమొదట అన్యాయం జరుగుతున్నది మనలాంటి భవన నిర్మాణ కార్మికులకి. ఈరోజు ఒక 6-7 నెలలుగా మనం ఉపాధి లేక చాలా అవస్థలు పడుతున్న సందర్భంలో మన దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసిన సంక్షేమ బోర్డులో 12,000 కోట్ల రూపాయలని ఈరోజు మనకి ఇవ్వకుండా మన భవన నిర్మాణ కార్మికులు కష్టకాలంలో ఉంటే ప్రతి కుటుంబానికి 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేధావులందరూ కూడా ఈ సంక్షేమ బోర్డులో ఉన్న డబ్బులన్నింటినీ కూడా ప్రతి కుటుంబానికి 10,000 రూపాయలు ఇస్తే 6 నెలల పాటు మన కుటుంబాలకు ఇవ్వచ్చు అని చెప్పి మేధావులు, ఆర్థిక నిపుణులు ఈ ప్రభుత్వానికి సలహాలు ఇస్తున్నప్పటికీ కూడా ఈ డబ్బుల్ని మనకి ఇవ్వకుండా పెద్ద పెద్ద పెట్టుబడిదారులకి, పరిశ్రమాధిపతులకి మన డబ్బుల్ని 12,000 కోట్ల రూపాయలని 450 కోట్ల రూపాయలని ఇప్పటికే తరలించేశారు. అందువల్ల ఈ సంక్షేమ బోర్డులో ఉన్న డబ్బులన్నింటినీ కూడా ఉపాధి కోల్పోయిన మన భవన నిర్మాణ కార్మికులకి 10,000 రూపాయల లెక్కన 6 నెలల పాటు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ప్రతి మనిషికి 10 కేజీలు బియ్యం ఉచితంగా ఇవ్వాలని చెప్పి ఈరోజు గోడాన్లో పురుగుతున్నాయి. వేల టన్నులు ఈరోజు పంది కుక్కలు తినేస్తున్న పరిస్థితి బియ్యం ఉండదు. అలాంటి బియ్యాన్ని ఈరోజు మనలాంటి పేదలకు ఇస్తే ఈరోజు మన ఉపాధిలో కొద్దిగా ఉపశమనం జరుగుతుంది. కాబట్టి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలకు వ్యతిరేకంగా అన్ని కార్మిక సంఘాలు, ప్రధానంగా సిఐటియు దేశవ్యాప్తంగా 26వ తేదీన భారీ స్థాయిలో భారత్ బంద్ లాగా 26వ తేదీన సమ్మె జరగబోతోంది. ఈ సమ్మెలో మీరందరూ కూడా భవన నిర్మాణ కార్మికులందరూ కూడా ఈరోజు మన కోసం ఈరోజు ఈ సంక్షేమ బోర్డులో గుర్తింపు కార్డులు రాక చాలా అవసరం పడుతున్నారు. అదేవిధంగా సంక్షేమ పథకాలు, అనేక రకాల సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఈ సంక్షేమ పథకాల్ని మనకు వర్తింపజేయాలని చెప్పి జరగబోయే సమ్మె కాబట్టి మీరందరూ కూడా ఈ సమ్మెలో భాగస్వాములు కావాలని చెప్పి దేశవ్యాప్తంగా ప్రచారం జరుగుతోంది. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం. అందువల్ల 26న మీరందరూ కూడా ఇక్కడ తిరుపతిలో భారీ స్థాయిలో ఆ సమ్మెలో పాల్గొని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు మనకి రావాల్సిన డబ్బులు వచ్చేంత వరకు ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా సిఐటి నుంచి పిలుపునిస్తున్నాం. ఇవాళ ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు అయినందుకు మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు మిత్రులారా.
గంగరాజు గారికి ధన్యవాదాలు. భవన నిర్మాణ కార్మికుల సంఘం జిల్లా కార్యదర్శి మునరాజయ్య గారిని మాట్లాడాల్సి కోరుతాను.
అందరికీ నమస్కారం. నా పేరు పుట్టరాజా. ఇప్పటి వరకు మీకు సంక్షేమ బోర్డు ఒకటి ఉందనేసి మీకు ఎంతమంది తెలుసమ్మా? తెలుసా బోర్డు ఉందని? ఆ బోర్డులో కార్డులు ఇస్తారని తెలుసా? ఈ ఎందుకు ఇస్తున్నారో తెలుసా? మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినప్పుడు మీకు పెళ్ళిళ్ళకి కానీ, డెలివరీలకు కానీ, లేదంటే మీకు పనిచేసే ప్రదేశంలో ఏదైనా ప్రమాదవశాత్తు మీకు ఏదైనా ఇబ్బంది జరిగితే మీకు ఆర్థికంగా సహాయం చేసేదానికనేసి ఈ కార్డులు ఇచ్చారు. ఈ కార్డులు ఇప్పటికే చాలా మందికి ఉన్నాయి, కొంతమందికి పూర్తిగా లేవు. లేని వాళ్ళు కూడా ఇప్పుడు చేసుకోండి. చేసుకోవడం వల్ల అది మీకు ఉపయోగమే కానీ నష్టమేం లేదు. ఆ కార్డులకు 100 రూపాయల వరకు అవుతుంది, 110 రూపాయలు 150 రూపాయలు అవుతుంది. అవి చేయించుకోండి. చేయించుకోవడం వల్ల మీకు ఉపయోగం ఉంది. మీరు ఈ విధంగా చేయించుకోలేదు కాబట్టి 50 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉంటే దాంట్లో 12 లక్షల మంది మాత్రమే చేసుకో ఉండరు. మిగిలిన వాళ్ళు చేసుకోలేదు కాబట్టి వీళ్ళకి అవసరం లేదన్నట్టు అన్నటువంటి.
Gangaraju.